Everyone, I'm Naresh from Balram footwear, Banjara Hills, Hyderabad. అయితే చెప్పులు చూడండి, ఫిప్లాప్ చెప్పులు అండి. ఈ చెప్పుల ప్రాబ్లం ఏంటంటే, ఈ చెప్పులకు వచ్చే ప్రాబ్లం ఆ ఫింగర్ దగ్గర ఎక్కువ వస్తాయండి. ఫస్ట్ వచ్చి అది ప్రాబ్లము. నెక్స్ట్ వచ్చి ఇక్కడ స్టాప్స్ దగ్గర ఇవి విడిపోతుంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ ఒక రబ్బర్ లోపల హీల్ పెద్దది ఉండడం వల్ల దానికి ఏంటంటే పేస్టింగ్ వర్క్ ఒకటే అవుతుంది కావడం వల్ల ఎప్పుడైనా వర్షం పడ్డా, ఏమైనా పడ్డా, వాటర్ పడ్డా కూడా గమ్ అనేది ఊడిపోతుంది అనమాట. మీరు చూస్తారు కదా, ఇలాంటి వర్క్స్ మన దగ్గర మామూలు కాలేదండి. ఒక రేంజ్లో అయినాయి. చాలా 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 కస్టమర్స్ కూడా వచ్చిన తర్వాత మామూలు హ్యాపీ ఫీల్ అవుతలేరండి. ఆ వర్క్ చూసిన తర్వాత ఆ ఫింగర్ వర్క్ మన దగ్గర ఎలా అవుతుందంటే, మళ్ళీ మీరు షోరూంలో ఉన్నప్పుడు ఏదైతే ఫీల్ ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫీల్ ఉంటుందండి మన దగ్గర. మీరు ఆ సైడ్లో కూడా చూస్తారు కదా, ఒక స్టాక్ కూడా చిన్న కటింగ్ లాగా అయ్యింది. అయితే వర్క్స్ ఏవైనా ఉన్నా మన దగ్గర అండి, అసలు మీరు ఊహించరు. ఈ రబ్బర్కి ఏదైనా ఈ చెప్పులకి ఏదైనా కింద రబ్బర్ కూడా చేయాలన్నమాట. ఆ రబ్బర్ చూడండి, మిడిల్లో విరిగిపోయింది. సార్ వాడక పక్కన పెట్టినందుకు ఆ ఫింగర్ విరిగిపోయి పక్కన పెట్టారంట. అయితే అది గాలి తగలక ఏమైపోయిందంటే కింద సోల్ కూడా విరిగిపోవడం స్టార్ట్ అయిపోయింది. ఓకేనా? ఆ కింద ఒకటి సోల్ చేంజ్ చేయాలి ఇప్పుడు మనము. మీరు చూస్తారు కదా, అదొకటి వర్క్ ఉంది, ఆ ఫింగర్ దగ్గర వర్క్ ఉంది, ఆ సైడ్ స్టాప్స్ ఉన్నాయి కదా, అదొక వర్క్ ఉందన్నమాట. ఇప్పుడు ఆ చెప్పులు మన దగ్గరకు వచ్చినాయి కాబట్టి మన బలరాం ఫుట్వేర్లో వర్క్ అనేది మీరు చూడండి, హండ్రెడ్ కాదండి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరే చెప్తారన్నమాట వర్క్ అనేది మన దగ్గర పర్ఫెక్ట్ ఉంటుందని. చూస్తారు కదా, ఈ రెండు షూలో కూడా చెప్పులో కూడా కింద సోల్ అనేది మార్చాలన్నమాట, న్యూ సోల్ రిప్లేస్మెంట్. ఇది చూడండి, ఈ మొత్తం దీని పరిస్థితి ఇలా ఉంది. బలరాం ఫుట్వేర్ మన షాప్ పేరు. వర్క్ చేస్తే చూడండి ఇలా అయింది చూడండి వర్క్ అయితే ఇది. అసలు మీరు నమ్మరండి. మళ్ళీ అది కొత్త చెప్పులు కొంటే ఎంత ఫీల్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ అంత ఫీల్ ఉంది. మీరు సైడ్ నుంచి కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ వర్క్ అయిందండి. నేను చెప్తున్నాను కాదు, మీరు మెయిన్ ఏంటంటే ఆ ఫింగర్ దగ్గర చూడండి, ఆ స్టిచ్చింగ్ వర్క్ ఏదైతే ఉందో అంత హ్యాండ్ మేడ్ స్టిచ్చింగ్ అండి. అది కంపెనీ నుంచి వచ్చినప్పుడు మీ కింద నుంచి అబ్జర్వ్ అబ్జర్వ్ చేయండి. ఒక్కసారి ఆ స్టిచ్చింగ్ వర్క్ చేస్తే మళ్ళీ మీరు చెప్పు తెగిపోయేంత వరకు అది ఊడింది అంటే మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా ఫ్రీ సర్వీస్, ఫ్రీ సర్వీస్. ఎందుకంటే అండి మనం చేసే పనుల అంత నాణ్యత, మనం అంత ఇష్టంగా వర్క్ చేస్తామన్నమాట. ఏ పనున్నా సరే సరే ఏ పనున్నా సరే అండి, సారీ, పైన పైన చేయడము ఇయ్యడము అట్లాంటిది ఏది ఉండదు. ఒక వర్క్ మనం తీసుకున్నామంటే ఫోర్ అవర్సా ఫైవ్ అవర్సా టైం ఖచ్చితంగా స్పెండ్ చేయాల్సిందే. ఆ వర్క్ అనేది మనము ఆ అవుట్పుట్ రావాల్సిందే. ఆ సైడ్లో మీరు చూస్తున్నారు కదా, స్టాప్ కూడా హీట్ ప్రెసింగ్ పెడతాం మనం దానికి, మళ్ళీ ఊడదు. ఇంకా ఇంకా ఏంటంటే మళ్ళీ ఆల్మోస్ట్ మళ్ళీ సెవెన్ థౌసండ్ పెట్టి మనం చెప్పులు కొంటే ఎంత వాల్యూ ఉంటుందో అంత ఎక్సలెంట్ వర్క్ అనేది మన దగ్గర అవుతుందండి. చూస్తున్నారు కదా, ఏదున్నా సరే జెన్యున్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ అండి. దీనిలో ఎటువంటి ఇది ఉండదు మన దగ్గర. ఓకేనా? మనం ఏంటంటే ఈ రోజు కోసం చూసే మనుషులం కాదు, రేపు ఫ్యూచర్ చూసే మనుషులం అనమాట. ఓకేనా? Thank you అండి, thank you so much to all.